హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఏపీలో వాలంటరీ వ్యవస్థపై ముఖ్యమైన ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి దెబ్బ పడింది వాలంటీర్ల మీదే. ఇక వారి ఉద్యోగాలు గాల్లో దీపంలా మారాయి. ఇక ఉద్యోగం ఉందా ఓడిందా అనే దుస్థితిని ఎదుర్కొంటున్నారు వాలంటీర్లు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఎన్నికల సమయంలో వాలంటీర్లపై వరాల సునామీ గుప్పించిన విషయం తెలిసిందే. తాము అధికారంలోకి వస్తే ప్రతి నెల పదివేల రూపాయల జీతం ఇస్తామని హామీ ఇచ్చారు. ఏ ఒక్క వాలంటీర్ను కూడా తాము తొలగించబోమంటూ పదే పదే చెప్పుకొచ్చారు. తీరా అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే వాలంటీర్లకు తమ దెబ్బ రుచి చూపించారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్. పదివేల రూపాయల జీతం మాట అటు ఉంచితే ఉద్యోగం ఉందా లేదా అనే భయాందోళన గడపాల్సిన పరిస్థితిలో పడ్డారు. ఈ నెల వృద్ధాప్య పింఛన్ పంపిణీ బాధ్యతలను సచివాలయ ఉద్యోగులకు అప్పగించడమే దీనికి నిదర్శనం. దీనిపై రాష్ట్ర వాలంటరీ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ హుమాయూన్ బాషా, ఉపాధ్యక్షుడు వెంకట్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామికి లేఖ రాశారు. రాజీనామా చేయకుండా విధుల్లో పాల్గొంటున్న వాలంటీర్లకు ప్రతి నెల పదివేల రూపాయల వేతనాన్ని ఇస్తామంటూ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని, దీన్ని వెంటనే అమలు చేయాలని అన్నారు. అలాగే వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించడానికి అవసరమైన విధి విధానాలపై ఆదేశాలను జారీ చేయాలని కోరారు. తమ జీతాలను నిలిపేయాలంటూ అధికారుల నుంచి ఎలాంటి మౌఖిక మరియు రాతపూర్వక ఆదేశాలు అందనప్పటికీ కొంతమంది పంచాయతీ డీడీఓలు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారని, ఫలితంగా గందరగోళం ఏర్పడిందని హుమాయూన్ బాషా అన్నారు. ఇక అన్ని పంచాయతీల్లో ఒకటి రెండు నెలలుగా జీతాలకు సంబంధించి ఎలాంటి బిల్స్ పెట్టలేదని వాపోయారు. ఇక ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తిస్తూ తమ జీవితాలతో ఆడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమను ఇబ్బంది పెడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. డీడీఓలు కొందరు వాలంటీర్ల పట్ల అవహేళనగా మాట్లాడుతున్నారని, ఇది సరికాదని అన్నారు. ఇక ఎన్నికల సమయంలో లక్ష మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారని, అలాంటి వారిని మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని హుమాయూన్ బాషా మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామికి విజ్ఞప్తి చేశారు. ఇక రాజీనామా చేసిన వాలంటీర్లను తాము అధికారంలోకి వచ్చాక మళ్లీ అత్యున్నత స్థానాన్ని కల్పిస్తామంటూ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. లక్ష మందికి పైగా వాలంటీర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని, మానవతా దృక్పథంతో వారిని మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఇక వెంటనే పదివేల రూపాయలకు జీతం పెంచడం, అలాగే లక్ష మందికి పైగా రాజీనామా చేసిన వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవడం, ఉద్యోగ భద్రత కల్పించడం, పాత బకాయిలను విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.